డిలిమిటేషన్లో జెండా వీధి నెల్లూరు రూరల్ కిందకి రావచ్చు, పొదలకూరు రోడ్డు నెల్లూరు సిటీ కింద రావచ్చు, ఏది ఎట్ అవుతుందో తెలియదు. కాబట్టి నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసేది, నెల్లూరు నగర రూరల్ రెండు నియోజకవర్గాల్ని రెండు కళలా మీరు చూస్తామని మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ఎందుకంటే రేపటి రోజు ఎవరు ఎక్కడ పోటీ చేయాల్సి వస్తుందో తెలియని పరిస్థితి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో కూడా ఇందాక మీరు చెప్పినటువంటి స్కూల్స్ అన్నీ సిటీ కాన్స్టిట్యున్సీ, ఇవి ఒక్కటి తప్ప. ఇది అజీజ్ బాయ్ కోట కింద ఇచ్చారు కాబట్టి అజీజ్ బాయ్కి ధన్యవాదాలు. ఏదేమైనా అందరూ కూడా ఒక సంతోషకర వాతావరణంలో అమ్మా శరణి ఒకటైతే చెప్తున్నానమ్మా, నీకు నీ కుటుంబానికి మీరు చేస్తున్నటువంటి విద్యా సేవ ఏదైతే ఉందో, మీ పేరున్న మీరు ప్రశాంతంగా చేస్తున్న విద్యా సేవ ఏదైతే ఉందో, 1,00,000 ప్రార్థనా మందిరాలు తిరిగి, 1,00,000 ప్రార్థనా మందిరాలు తిరిగి పూజలు చేస్తే రాని పుణ్యం మీ కుటుంబాలకి, మీకు కాదు మీతో పాటు మీ తరతరాల వారసులకి వస్తుంది. ఆ యొక్క విశ్వాసం నాకుంది. మిమ్మల్ని ఆ భగవంతుడు తప్పకుండా చూడాలని చెప్పని పార్లమెంటుకి శాశ్వత ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి కుటుంబము, అదేవిధంగా నెల్లూరు నగరంలో శాశ్వత ఎమ్మెల్యేగా నారాయణ సారు వారి కుటుంబం ఉండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు తెలియచేస్తూ ఈ స్కూల్ అన్ని రకాల ముందుకు సాగేదానికి ఒక కార్మికుడిగా, ఒక నిరంతరం పనిచేసే సైనికుడిగా అజీజ్ భాయ్తో కలిసి ఇక్కడ ఉండి శాశ్వతంగా పనిచేస్తానని మాట ఇస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకునే ముందు నారాయణ సార్ గారిని రిక్వెస్ట్, దయచేసి నా గురుకుల పాఠశాల 10 కోట్లు మీరు హామీ ఇవ్వాలని చెప్పని, ఎమ్మెల్యే కాదు మీ పూర్వ విద్యార్థిగా రిక్వెస్ట్ చేసుకుంటూ రెండు చేతులు జోడించి మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను. పరంగా మీకంటే తెలిసిన రాజకీయ నాయకులు ఎవరూ లేరు సార్. కాబట్టి విద్యపరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు బాధ్యత తీసుకుంటా అని చెప్పిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా సార్ ఆ యొక్క స్కూల్తో పాటు ముఖ్యమైన మాట ఒకటి అడిగాను సార్, ఆ గురుకుల పాఠశాలకి 10 కోట్లు దయచేసి ఏదో ఒక సామాజిక సేవా నిధుల కింద ఈ ఒక్కటిసారి నేను అడిగేది దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎందుకంటే సార్ మీరుండే స్థాయిలో సార్ ఒక్క ఫోన్ కాల్ చాలు సార్, మీకు పెద్ద ఇష్యూ కాదు సార్. దయచేసి ముస్లింలు, దళితులు, గిరిజనులు 300 మంది బిడ్డలు 10 కోట్లు పెడితే 1000 మంది స్ట్రెంత్ అవుద్ది. ఈరోజు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బాగుండదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీస వస్తువులు పూర్తి స్థాయి చేయాలంటే 10 కోట్లు కావాలి సార్. అది మాత్రం సార్ దయచేసి సిఎస్ఆర్ గ్రాంట్ కింద చేయించండి సార్ ప్లీజ్.
చూడండి ఎంత తెలియగలడు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.